ఇంటి దగ్గర ఎందుకులే డాడీ, క్లినిక్ దగ్గర వెళ్ళి మాట్లాడుకుందాము.
ఏ తిక్కనాయలా, ఇంటి దగ్గర అయితే కనుక టోకెన్ తీసుకున్న అవసరం లే, క్లినిక్ దగ్గర అయితే మళ్ళీ 300 పెట్టి టోకెన్ తీసుకోవాలా.
అవునా, సరే వెళ్దాం.
సార్ నమస్కారం సార్, వానికి హెల్త్ సర్టిఫికేట్ కావాలా?
హెల్త్ సర్టిఫికేటా? దేనికి?
చెప్పలే నేను, ఉద్దరగా ఏదైనా వేసిపోదామని వచ్చింటాడు.
క్లినిక్ కాడికి వచ్చిండొచ్చు కదా. సర్లే, ఏమైంది?
ఏం లేదు సార్, మా వానికి కాలేజీలో అడ్మిషన్ కోసము హెల్త్ సర్టిఫికేట్ కావాలి సార్.
ఓహో, హెల్త్ సర్టిఫికేట్ కావాలా? రేటారా?
సార్.
ఏ అన్నీ బాగానే ఉన్నాయి నీకు?
బాగున్నాయి సార్.
పైన విమానం పోతుంది, కనపడుతుంది నీకు?
పోలేదు కదా సార్.
చూసినావు, కళ్ళు బాగా కనపడుతున్నాయి నీకు. ఈ షర్టు వాసన చూడు.
బా, సెంటు వాసన భలే ఉంది సార్.
బా, ముక్కు కూడా బాగా పనిచేస్తుంది రే నీకు.
రే మీ నాన్న ఉత్త పీసినాది మగమోడరా.
అంకుల్ ఏం మాట్లాడుతున్నారు, మర్యాద మాట్లాడండి మీరు.
వీనికి చెవులు గొంతు అన్నీ బాగా పనిచేస్తాను నాయనా, చూడు టక్కని వినిపిస్తాను చూడు వానికి.
ఏంది నువ్వు కూడా పరీక్ష పెట్టినావా?
అవునా?
రే పోయి నీళ్ళ బిందె తీసుకురా పోరా.
ఏంది, నేను పోయి బిందె తీసుకుని రావాలా?
రే తీసుకురా పోరా. బా సూపర్ రా నువ్వు. ఇదో మీ వాని చేతులు బాగా పనిచేస్తున్నాయి, కాళ్ళు బాగా పనిచేస్తున్నాయి, బాగా నడుస్తున్నాడు, అన్నీ ఎత్తుకొని వస్తున్నాడు, చెవులు పనిచేస్తున్నాయి, కళ్ళు పనిచేస్తున్నాయి, ముక్కు పనిచేస్తున్నాయి. ఇవే పోయి చెప్పు పాడా. పో, సర్టిఫికేట్ ఏమొద్దు, అన్నీ బాగా పనిచేస్తాడని చెప్పు.
సార్ అట్లా ఊరికే చెప్తే ఒప్పుకోరు సార్, ఏదైనా పేపర్లో రాసింది సార్ అట్లా.
ఏం పిసినాదో నువ్వు, క్లినిక్ కాటికి పోతే డబ్బులు ఖర్చు అవుతాయని చెప్పి ఇంటి కాటికి వస్తావా ఎగేసుకొని? అమ్మమ్మమ్మ నా ఎంత కకృతినా.
ఓ బా, ఏ ఇట్లా ఇట్లా మనిషి నువ్వు.
అమ్మబ్బబ్బ. నా పైన డేట్ అయినా, పైన డేట్ అయ్యి అట్లా ఆడు మూలకి సర్టిఫికేట్ అని రాయన అట్లా
ఇంత జాగ్రత్త ఉంది నీకు.
ఎట్లా ఇస్తాను కదనా ఉన్నీలేని
అదో ఇదిగోనా శ్రీనివాస్, ఇదిగో సర్టిఫికేట్, హెల్త్ సర్టిఫికేట్.
తీసుకోనా.
ఏంది సర్టిఫికేట్? ఇతను ఆరోగ్యంగా ఉన్నాడా? నాకంటే మహానుభావుడు స్వామి నువ్వు. పోదాంపా.
బాగా చేసినాను కదా శ్రీనివాస్కి.
నా ఈ దెబ్బతో ఇంకోసారి ఇంత కకృతి పడాడు ఎప్పుడు సీనన్న.
అమ్మా.